నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణునికి తపశ్శక్తిలో ఆయనతో సమానుడైన నరోత్తముడు నర మహర్షికి, చదువుల తల్లి సరస్వతీ దేవికి, వాన్మయాధీశుడు వ్యాస మహర్షికి పాదాభివందనం చేస్తున్నాను. అజమజరమనంతం జ్ఞానరూపం మహాంతం శివమమలమనాదిం భూతదేహాదిహీనం సకల కరణహీనం సర్వభూత స్థితంతం హరిమమలమమాయం సర్వగం వంద ఏకం నమస్యామి హరిం రుద్రం బ్రహ్మానాంచ గణాధిపం దేవీం సరస్వతీం చైవ మనోవాక్కర్మభిః సదా. పుట్టుక గాని ముసలితనము గాని లేని కళ్యాణ స్వరూపుడు, అనంతుడు, జ్ఞాన స్వరూపుడు, విశుద్ధ చారిత్రుడు, అనాది అయిన వాడు, పాంచభౌతిక శరీరుడు కానివాడు, ఇంద్రియములు లేనివాడు, ప్రాణులలో స్థానము కలవాడు, మాయకు అతీతుడు, సర్వవ్యాపకుడు, పరమ పవిత్రుడు, మంగళమయుడు, అద్వైడునగు శ్రీహరికి పాదాభివందనం, సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. మనస్సులో, మాటతో, చేతుల ద్వారా ఆ శ్రీహరికి, శివునికి, బ్రహ్మకి, గణేశునికి, సరస్వతీదేవికి సర్వదా నమస్కరిస్తూ ఉంటాను. ఈరోజు శ్రీ మహావిష్ణువుచే గరుడ పురాణంలో గరుడునికి చెప్పబడిన జీవి ప్రాదుర్భావం, గర్భంలో జీవి స్వరూపం, గర్భంలో ఆ జీవి క్రమవృద్ధి ఎలా జరుగుతుంది, ఆ జీవిలోకి పంచతత్వాదుల ప్రవేశం ఎలా జరుగుతుంది, ఆ జీవి తల్లి కడుపులోంచి నేలపై పడగానే విష్ణుమాయ ఏమి చేస్తుంది, అదే జీవి బ్రహ్మాండాలతో సమానంగా చెప్పడం జరిగింది. అంటే గర్భంలో ఉన్న పిండం, బ్రహ్మాండం రెండూ సమానమని గరుడ పురాణంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుచే గరుడునికి చెప్పబడింది. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను నాకు మాత్రం తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది. ఒకరోజు గరుడు ఆ శ్రీ మహావిష్ణువుని ఇలా అడుగుతూ ఉన్నాడు. ప్రభో, ఉద్భిజ, స్వేదజ, అండజ, జరాయుజ ఈ నాలుగు ప్రకారాల ప్రాణులు ఎలా పుడతాయి? త్వచ, రక్తం, మాంసం, మేద, మజ్జ, అస్థిలలోకి జీవం ఎలా వస్తుంది? రెండు కాళ్ళు, రెండు చేతులు, గుదము, నాలుక, వెంట్రుకలు, గోళ్ళు, తల, సంధి మార్గాలు, నానా ప్రకారాల రేఖలు ఇవన్నీ ఎలా ఏర్పడతాయి? కామ, క్రోధ, భయ, లజ్జ, హర్ష, సుఖ, దుఃఖాది భావాలు మనసులోకి ఎలా వస్తాయి? ఈ శరీర చిత్రణ, ఛిద్రణ, వేష్టన ఎలా జరిగింది? ఏ హృషికేశ, ఇదంతా నాకేదో ఇంద్రజాలంలా కనిపిస్తూ ఉంది. ఇదంతా నాకు వివరంగా తెలియాలంటే మీరు తప్ప వేరే సాధనం నాకు లేదు. ఇంత అద్భుతమైన ప్రపంచానికి కర్త ఎవరు అడిగాడు గరుడు. ఈ విధంగా చెప్పసాగాడు ఆ శ్రీ మహావిష్ణువు గరుడ భగవానికి. వత్స, గరుడ, పక్షీంద్ర, దేనిని తెలుసుకుంటే వ్యక్తి సర్వజ్ఞుడవుతాడో దానినే చెప్తున్నాను వినవయ్యా. స్త్రీలు ఋతుకాలంలో నెలకు 4 రోజుల పాటు పరిత్యజింపబడతారు. ప్రాచీన కాలంలో బ్రహ్మ వృత్తాసురుని ఇంద్రుడు చంపినప్పటి బ్రహ్మహత్యా పాతకంలో 4వ భాగమును ఇంద్రుని శరీరం నుండి తీసి స్త్రీజాతికి అంకితం చేశాడు. దానివల్ల స్త్రీలు ఒక 4 రోజుల పాటు అపవిత్రంగా ఉండవలసిన ఆగత్యం ఏర్పడింది. ఆ పాపం వారి శరీరంలో నున్నంతకాలం పురుషుడు వారి ముఖం చూడరాదు. 4వ రోజు శుద్ధి జరుగుతుంది. అప్పటి నుండి వారం రోజుల దాకా ఆమె దేవతలను పితరులను పూజించడానికి యోగ్యతను కలిగి ఉంటుంది. ప్రథమ సప్తాహం మధ్యలో స్త్రీ గర్భం ఆగిపోతే దానిని మలిమృత్యోత్పత్తి అంటారు. వీర్యస్థాపన సమయములో తల్లిదండ్రుల ఆలోచనలు పవిత్రంగా ఉంటేనే పవిత్రులు జనిస్తారు. గరుడా, యుగ్మతిథులున్న రాత్రులలో సంగమం జరిగితే కొడుకులు, అయుగ్మ రాత్రి సంగమం వల్ల కూతుళ్ళు పుడతారు. కాబట్టి కొడుకు పుట్టాలని కోరుకునేవారు ఋతుకాలంలో తొలి వారాన్ని వదిలేసి రెండవ వారంలో యుగ్మతిథులున్న రాత్రులలో సంగమించాలి. సామాన్యంగా స్త్రీలలో ఋతుకాలం ఒక నెలలో 16 రాత్రుల పాటు కొనసాగుతుంది. 14వ రాత్రి గర్భధాన క్రియ జరిగితే ఆ గర్భం నుండి గుణవంతుడు, భాగ్యవంతుడు, ధనవంతుడు, ధర్మనిష్ఠుడగు కొడుకు పుడతాడు. ఋతుకాలంలో 5వ రోజున స్త్రీలు చేదు, ఘాటు, ఉప్పు, కారం, వేడి అధికంగా ఉన్న భోజనాన్ని చేయరాదు. మధుర భోజనాన్ని తినాలి. అలా చేస్తే ఆమె కడుపు ఔషధ పాత్రగాను, పురుష బీజం అమృత తుల్యంగానూ ఉంటాయి. ఆ సమయంలో పురుషుడు క్రోధాన్ని త్యజించాలి. మధుర భోజనం వల్ల స్త్రీ గర్భం మృదు స్వభావానికి, శీతలతకి, పన్నీటు జల్లి వంటి ప్రకృతికి నెలవై ఉంటుంది. ఆ రాత్రి పురుషుడు మధురమైన తాంబూలాన్ని సేవించి పూలమాలతో చందన చర్చతో సువాసితుడై స్వచ్ఛమైన సుందరమైన వస్త్రాలను ధరించి ఉండాలి. తరువాత శుద్ధ మనస్కుడై మంచి ఆలోచనలతో శయ్యను చేర్యాలి. వీర్యం పడే సమయంలో ఎంత మంచి ఆలోచన ఉంటే ఇద్దరికి, భార్యాభర్తల ఇద్దరికి అంత మంచి స్వభావం ఉన్న సంతానం కలుగుతారు. జీవం ప్రారంభంలో శుక్ర రక్త సంయోగం వల్ల పిండరూపంలో అస్తిత్వంలోకి వస్తుంది. ఆ పిండమే స్త్రీ గర్భమనేడి ఆకాశంలో శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమవుతుంది. గరుడా, శుక్రంలో చైతన్యం బీజరూపంలో ఉంటుంది. చిత్తం కామావృతమై అది శుక్రంలో కదిలి స్త్రీ గర్భాశయంలో ప్రవేశించి ఒక నిశ్చిత రూపాన్ని ధరించడానికి సిద్ధమవుతుంది. ఆ వేళలో రక్తం బలంగా ఉంటే కూతురు, శుక్రం అంటే వీర్యం బలంగా ఉంటే కొడుకు పుడతారు. రెండూ బలంలో సమానం ఎప్పుడూ కాకూడదు. అలా ఉంటే మాత్రం నపుంసకులు పుట్టే అవకాశం ఉంది.
శుక్రశోని సంయోగం వల్ల నేర్పడిన పదార్థం ముందు కణకేంద్రంగా కదిలి 5వ రోజు కల్లా ఒక బుడగంతై 14వ నాటికి మాంసపు ముద్దగా పరిణితి చెందుతుంది. తరువాత అది ఘనీభవిస్తూ క్రమంగా 20వ రోజు పిండరూపాన్ని ధరుస్తుంది గరుడా. మరొక 5 రోజులకు దానిలో శక్తి పుష్టత కలిగి కదులుతూ ఉంటుంది. ఒక మాసం గడిచేసరికి దానిలో పంచతత్వాలు ప్రవేశిస్తాయి. 2వ మాసంలో చర్మం, కొవ్వు, 3వ నెలలో మజ్జ, అస్థి, 4వ మాసంలో కేశాలు, వ్రేళ్ళు, 5వ మాసంలో కన్ను, ముక్కు, వక్షస్థలం ఏర్పడతాయి. కంఠం, రంధ్రాలు, ఉదరం 6వ మాసంలోనూ, గుహ్యాది భాగాలు 7వ నెలలోనూ నిర్మింపబడగా 8వ మాసంలో ఆ ఒకనాటి పిండం సర్వాంగ ప్రత్యంగాలతో పరిపూర్ణ రూపాన్నుంది జనని గర్భంలోని అటూ ఇటూ కదులుతూ ఉంటుంది. 9వ మాసంలో దానిలో ఓజోగుణం ఏర్పడి ఒక పరిపక్వత లభిస్తుంది. అప్పటి నుండి అది గర్భం నుండి బయటపడటానికి ప్రయత్నిస్తూనే ఉంటూ ఉంది. చివరికి దేవుడు నిర్ణయించిన ముహూర్తంలో ఆడశిశువుగానో మగబిడ్డగానో మూడవ ప్రకృతిగానో పృథ్వీపై జన్మించడం జరుగుతుంది. అప్పటికి 10వ మాసం వచ్చి ఉండవచ్చు. 10వ మాసంలోనే పాంచభౌతికమైన శరీర స్వరూపం అత్యంత స్పష్టమవుతుంది. చాలామంది శిశువులు 9వ మాసంలోనే సంపూర్ణ స్పష్టత నొంది ఉంటారు. ప్రసవకాలీన వాయువులచే ఆకర్షింపబడి తాత్కాలిక పీడచే వశము దప్పి అప్పటికే తల్లి యొక్క సుషుమ్నా నాడి ద్వారా చేజిక్కిన శక్తి వల్ల బాగా బలపడి ఆ జీవి వీలైనంత వేగంగా బయటపడటానికి ప్రయాసపడుతూ ఉంటుంది. గర్భంలో పంచభూతాలు కావు, 6 భూతాలుంటాయి. పృథ్వీ, జలం, హవి, భోక్త, వాయు, ఆకాశ అనే ఈ 6 భూతాలు గర్భస్థ శిశువును బయటకు పంపటానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. స్నాయుతంత్రికలచే బంధింపబడిన శిశువు వాటి ఒత్తిడి మధ్యనే కదులుతూ ఉంటుంది. విద్వాంసులు వీటిని మూలభూత తత్వాలుగా పేర్కొన్నారు. ఇవి శరీరమంతటా వ్యాపించిన సప్త నాడుల మధ్యలో ఉంటాయి. ఇక ఏ తత్వం కారణంగా ఏ ఏ ద్రవ్యాలు, మనోవికారాలు శరీరంలో చేరుతాయో విను. గరుడా, వింటున్నావా? పృథ్వీతత్వం వల్ల చర్మం, ఎముక, నాడి, రోమం, మాంసం శరీరంలో చేరుతాయి. జలతత్వం వల్ల లాల, మూత్రం, శుక్రం, మూలుగా, రక్తం ఆ పిండంలోకి చేరుతాయి. తేజతత్వం వల్ల ఆకలి, దప్పిక, నిద్ర, బద్ధకం, కాంతి ఆ పిండంలోకి చేరుతాయి. వాయుతత్వం వల్ల రాగం, ద్వేషం, లజ్జ, భయం, మోహం చేరుతాయి. ఆకాశతత్వం వల్ల సత్యాసత్య వివేకం, శబ్దం, చింత, గాంభీర్యం, శ్రవణం చేరుతాయి గరుడా.
అకుంచన, ధావన, లంఘన, ప్రసరణ, నిరోధములు కూడా వాయుతత్వ ప్రసాదాలే. గరుడా, చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు ఇవి జ్ఞానేంద్రియాలు. చేతులు, కాళ్ళు, మాట, గుద, గుహ్యేంద్రియాలు కర్ణేంద్రియాలు. ఇడ, పింగళ, సుషుమ్న, గాంధారి, గజజిహ్వ, పూష, యశ, అలంబుష, కుహు, శంకిని ఈ 10 దశనాడులు. నాడులు పిండ మధ్యంలో ఉంటాయి. ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన, నాగ, కూర్మ, కుకర, దేవదత్త, ధనంజయ అనే 10 ప్రాణులలో నుండు వాయువులు. ప్రాణి తినే పదార్థమే దాని పుష్టికి కారణమవుతుంది. మానవులు తినే అన్నాన్ని ప్రాణవాయువే శరీరం లోపలికి దాని అన్ని సందుల వద్దకు చేరవేస్తుంది. భోజన రూపంలో గ్రహింపబడిన ఆహారం వాయువు ద్వారా 2 భాగాలుగా విభజింపబడుతుంది. గరుడ, వాయువే అగ్నిని రగిల్చి అన్నాన్ని జీర్ణం చేసి శుష్క భాగాన్ని వేరు చేసి దానిని 12 మార్గాల ద్వారా మలంగా బయటకు పంపుతుంది. శరీర భాగాలైన చెవులు, కనులు, ముక్కు, నాలుక, పండ్లు, నాభి, గుద, గోళ్ళు ఇవన్నీ మలాశ్రయాలు. అంటే మన శరీరంలో ఉన్న మలినాన్ని బయటకు పంపించే ఆశ్రయాలు అని అర్థం. విష్ట, మూత్ర, శుక్ర, శోణిత రూపాలలో ఈ మలం అనేక రకాలుగా ఉంటుంది. కర్మానుసారమే మనిషికి సుఖ దుఃఖాలు, భయాలు, శుభాలు జరుగుతాయి, కలుగుతాయి. కర్మానుష్ఠానం జరిగేది శరీరం ద్వారానే కాబట్టి అది మనిషికి మిక్కిలి ముఖ్యమైనది. దీని ద్వారానే ఉత్తమగతులు, అధమగతులు ప్రాప్తిస్తాయి. కాబట్టి శరీర ఉత్పత్తి ఎలా జరుగుతుందో తెలుసుకోవడం మంచిది. జీవిని గర్భం నుండి బయటకి వాయువు పంపించినప్పుడు దాని 2 కాళ్ళు పైకి, ముఖం కిందికి ఉంటాయి. అప్పటికే అమ్మ దయ వల్ల దానికి ఎముకలతో సహా మొత్తం శరీరం కుదిరి ఉంటుంది. దాని నాభి తల్లి యొక్క శక్తివర్ధిని నాడితో కలపబడి ఉంటుంది. దీనిని ఆప్యాయని అంటారు. స్త్రీ అంత ఛిద్రానికది కూర్పబడి ఉంటుంది. బయటకి రాకముందు ఆ శిశువుకి జ్ఞానం ఎక్కువగానే ఉంటుంది. విషయ స్మృతులన్నీ ఉంటాయి. పూర్వజన్మ స్మృతులు కూడా ఉంటాయి. మరల మరొక జన్మనెత్తబోతున్నానే విషయం తెలిసి దుఃఖం కూడా ఉంటుంది. లోపల లోపలే దెబ్బలు తగులుతున్నా అవి బాధింపవు గాని ఏ పాపకర్మల వల్ల తాను ఎలాంటి బాధలు అనుభవించిందో గుర్తుకొచ్చి పడే బాధ ఎక్కువగా ఉంటుంది. తనకు తానుగా ఒక గట్టి నిశ్చయానికి వస్తుంది. ఇలా ఈ జన్మలో నేను పాపం చెయ్యను, జన్మరాహిత్యానికే సర్వశక్తులను కేంద్రీకరించి ప్రయత్నిస్తాను. ఇలా ఎన్నో జన్మల పాపాలను పుణ్యాలను కూడాను అనుభవించడానికి ప్రజాపాత్య వాయు ప్రభావం వల్ల గర్భాశ్రయాన్ని వదిలి తలో కాల్లో ముందు పెట్టుకొని మత్స్యలోకంలో అంటే మానవలోకంలో పడుతుంది ఆ జీవి. ఈ విధంగా ఆ విష్ణు భగవానుడు గరుడునికి చెబుతూ ఉన్నాడు. గర్భాశ్రయం నుంచి జీవి బయటకు వచ్చిన తరువాత దానికి చాలా ఉక్రోషంగాను దుఃఖంగాను ఉంటుంది. అందుకే గుక్క తిప్పుకోకుండా ఏడుస్తూ బయటకొస్తుంది ఆ జీవి. ఆ రావడంలోని శ్రమ వల్ల ఒక లిప్త కాలం పాటు తెలివి తప్పినట్లయినా వెంటనే బయట వాయుస్పర్శ వల్ల చైతన్యము తిరిగి వస్తుంది. వాయుస్పర్శ దానికి సుఖానుభూతినిస్తుంది. అప్పుడు మొత్తం విశ్వాన్నే మోహితం చేసే విష్ణుమాయ దానిపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. అది పూర్వ జ్ఞానాన్ని కోల్పోతుంది, పూర్వజన్మ స్మృతులను కోల్పోతుంది. నేలపై పడ్డ ప్రాణి పెరిగి పెద్దదై ముసలిదై మరణించడం సర్వసామాన్యం. దాని కర్మ ఫలాల వల్ల నరకానికో స్వర్గానికో పోవడం జరుగుతూ ఉంటుంది. అక్కడ కూడా పుణ్యపాపాలు పూర్తిగా తీరవు. వాటి కోసం మరలా పృథ్వీపైకి రావలసి ఉంటుంది. ఈ మొత్తం జన్మల వ్యవహారంలో జనన మరణ చక్రంలో దుఃఖానిదే సింహభాగం. కాబట్టి మనిషి ముక్తికై ప్రయత్నించాలి గరుడా. మృత్యువు బాగా దగ్గర పడిందని తెలిసాక ఆ వ్యక్తికి గోమూత్ర, గోమయ, తీర్థోదక కుశోదకాలచే స్నానం చేయించాలి. తరువాత స్వచ్ఛ పవిత్ర వస్త్రాన్ని కట్టి గోమయంతో అలికిన నేలపై కుశలను తిలలను పరిచి వాటిపై ఆ వ్యక్తిని పరుండబెట్టాలి. ఇక్కడ వాడే కుశలు దక్షిణాగ్రములై ఉండాలి. వ్యక్తి తల తూర్పు వైపు గాని ఉత్తరం వైపు గాని ఉండాలి. అతని నోటిలో చిన్న బంగారం ముక్కనుంచాలి. తల వైపు దగ్గరగా భగవంతుని శాలగ్రామమూర్తిని, తులసి మొక్కని ఉంచాలి. అనంతరం అక్కడే నేతి దీపాన్ని వెలిగించి పెట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. హృషీకేశుడైన విష్ణుదేవుని బాగా పూజించాలి. వినయ భావంతో స్తుతి పాఠాలను వల్లించాలి. బ్రాహ్మణులకు, దీనులకు మరణాసన్న వ్యక్తి పేరిట దానాలివ్వాలి. ప్రాణం పోతున్నప్పుడు వ్యక్తికి బాధ కలుగుతూ ఉంటుంది. అందుచేత పుత్రాది బంధుజనులంతా పురుష సూక్తాన్ని పెద్ద గొంతులతో పఠించాలి. దానివల్ల ఆ వ్యక్తి బాధలు నశిస్తాయి. ఈ సమస్త కర్మలకు ఫలమేమిటో కూడా విను గరుడా, వింటున్నావా? స్నానం వల్ల శరీరం యొక్క అపవిత్రత దూరమవుతుంది. విష్ణు భగవన్నామ స్మరణ వల్ల అన్ని ప్రకారాల ఉత్తమ ఫలాలు కలుగుతాయి. కుశలు, పత్తి ఆతుర వ్యక్తికి స్వర్గాన్ని ఇప్పిస్తాయి. ఆతుర అంటే చనిపోయే వ్యక్తికి. ఇవన్నీ చనిపోయే వ్యక్తికి నరకం బదులు స్వర్గాన్ని ఇప్పిస్తాయి అని ఆ విష్ణు భగవానుడు చెబుతూ ఉన్నాడు. తిలలతో కుశలతో కలిపిన నీటి ద్వారా చేయింపబడే ఆతుర స్నానం అవభృత స్నానమంత గొప్పది కాబట్టి ఆ వ్యక్తికి అంత పుణ్యము వస్తుంది. గోమయంతో అలికిన ఏ మండలంలోనైనా త్రిమూర్తులు లక్ష్మీదేవి, అగ్నిదేవుడు ముచ్చటపటి కూర్చుంటారు. వారి కర్మకు ప్రసన్నులవుతారు. ఇక పంచరత్నాలు నోటిలో వేయడం నుండి వచ్చే ఫలాలు ఇలా ఉంటాయి.
పంచరత్న ముఖే ముక్తే జీవే జ్ఞానం ప్రరోహతి తులసీ బ్రాహ్మణాగావో విష్ణురేకాదశీ ఖగా పంచప్రవహనాన్యేవ భావాబ్దౌ మజ్జతాం నృణాం విష్ణురేకాదశీ గీతా తులసీ విప్రదేనవః అసారే దుర్గ సంసారే షట్పది భక్తిదాయిని నమో భగవతే వాసుదేవాయేతి జపేన్నరః. ఇవి కాక పురుష సూక్త పఠనం వల్ల ఆతుర ప్రాణి మోహం నుండి విడివడి ముక్తి వైపు కదిలి వెళ్ళే మార్గం దొరుకుతుంది. బ్రాహ్మణులకు, దీనులకు, అనాథలకు దానాలివ్వడం వల్ల ఆతుర ప్రాణి అనంతర దశల్లో ప్రసన్నుడవుతాడు. గరుడా, నీకొక విషయం తెలుసా? లేదు స్వామి, తెలియదు. మీరు చెబితే తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. అయితే గరుడా విను, ఈ బ్రహ్మాండంలో నున్న గుణాలన్నీ మానవ శరీరంలో ఉంటాయి. ముందుగా లోకాలే తీసుకో. మనిషి పాదాలలో తలలోకం, పిక్కలలో వితలలోకం, మోకాళ్లలో సుతలలోకం, శక్తి ప్రదేశంలో మహాతలం, తొడల్లో తలాతలం, గుహ్యస్థానంలో రసాతలం, కటిలో పాతాళం, నాభి మధ్యంలో భూర్లోకం, దానికి పైన భువర్లోకం, గుండెలో స్వర్గలోకం, కంఠంలో మహార్లోకం, ముఖంలో జనలోకం, మస్తకంలో తపోలోకం, మహారంధ్రంలో సత్యలోకం ఉంటాయి. మంచి మనిషిని సంతోషపడితే ఇవన్నీ కూడా సంతోషిస్తాయి. మనిషి శరీరంలోని భారత జాతికి పరమ పవిత్రాలైన కుల పర్వతాలు, మహాసాగరాలు కూడా ఉన్నాయి గరుడ. శరీర త్రికోణంలో మేరు, అధకోణంలో మందర, దక్షిణంలో కైలాస, వామభాగంలో హిమాలయ, దక్షిణ రేఖపై గంధమాదన, వామరేఖపై మలయ, ఊర్ధ్వ భాగంలో నిషధ పర్వతాలుండగా అస్థి భాగంలో జంబు, మధ్యలో శాఖ, మాంసంలో కుశ, శిరలలో క్రౌంచ, త్వచలో శాల్మలి, రోమ సమూహంలో ప్లక్ష, గోళ్లలో పుష్కరనామక ద్వీపాలు నిలబడి ఉంటాయి. మూత్రంలో క్షారోద, క్షారతత్వంలో క్షీర, శ్లేష్మంలో సురోదది, మధ్యలో ఘృత, రసంలో రసోదది, రక్తంలో దధి, కాకుమాంసలంలో స్వాదూదక సాగరాలు ప్రవహిస్తూ ఉంటాయి. శుక్రంలో గర్భోదక సాగరం ఉంటుంది. ఇక గ్రహాలు కూడా ఉంటాయి. నాదచక్రంలో సూర్యుడు, బిందు చక్రంలో చంద్రుడు, నేత్రాలలో మంగళుడు, గుండెలో బుధుడు, విష్ణుస్థానంలో గురుడు, శుక్రంలో శుక్రుడు, నాభిస్థానంలో శని, ముఖంలో రాహువు, పాయువులో కేతువు నెలకొని ఉంటారు. కాబట్టి ఈ జన్మ దుర్లభం. విశ్వరూపిణిలో ఇవన్నీ ఉన్నాయి. దేవుడు మానవుని శరీరంలో వీటిని రేఖా మాత్రాలుగా ఉంచి మానవుడు మంచిగా బ్రతికి తనలోనే కలవాలని సూచించాడు. మనిషి తన పాపకర్మల కొద్దీ ఆయనకి దూరంగా పారిపోతూ ఉంటాడు. అంటే ఆ శ్రీ మహావిష్ణుకి దూరంగా పారిపోతూ ఉంటారు మనుషులు పాపాల చేత అని అర్థం. జనన మరణ చక్రంలో గిరగిర తిరుగుతుండే ఈ సామాన్య మానవుల జీవిత విశేషాలు, మృత్యువు మరుజన్మ ముందే నిశ్చితమైపోతూ ఉంటాయి. ఎందుకు అనంటే వారు చేసే కర్మలను బట్టి వారు ఎక్కడ ఎవరికి ఎలా పుట్టాలో అదంతా నిశ్చితమైపోతూ ఉంటుంది అని దీని భావము. ఆయుః కర్మ చ విత్తంచ విద్యా నిదానమేవ చ పంచైతాని హి సృజ్యంతే గర్భస్థస్యైవ దేహినః. పక్షీంద్ర, ఉత్తమ ప్రకృతి గల వ్యక్తి తన సుకృతాల వల్ల మంచి భోగాలను అనుభవిస్తాడు. వాని జన్మం కూడా మంచి చోటనే కలుగుతూ ఉంది. కానీ ఆ పాపకర్మలను చేస్తూ జన్మను దుర్వినియోగపరిచిన నాడు అతడు మరుజన్మలో భగవంతునికి సుఖానికి కూడా దూరమైపోతాడు. మంచి జన్మ వచ్చినా సుఖభోగాలకు దూరంగా భగవద్భక్తునిగా బతికిన నాడు భగవంతునికి దగ్గరవుతూ క్రమంగా ఆయనలోనే కలిసిపోతాడు ఒకరోజు ఒక జన్మలో. ఈ విధంగా ఆ శ్రీ మహావిష్ణువు గరుడ భగవానునికి గరుడ పురాణంలో ప్రేతకాండలో 32వ అధ్యాయంలో జీవి ప్రాదుర్భావము, గర్భంలో జీవి స్వరూపము, గర్భంలో జీవి క్రమవృద్ధి, గర్భంలో ఉన్న జీవిలోకి పంచతత్వాదులు ఎలా ప్రవేశిస్తాయి, ఆ జీవి నేలపై పడగానే విష్ణుమాయ జీవిపై ఏం చేస్తుంది, పిండ బ్రహ్మాండాల సమాన స్థితి ఎలా ఉంటుంది అని ఆ శ్రీ మహావిష్ణువు గరుడ భగవానునికి చెప్పిన విషయాలన్నీ ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేశాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.